హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్లో ఎవరైతే ఓపెన్ టెన్త్ మరియు ఓపెన్ ఇంటర్ కట్టారో వాళ్ళందరికీ ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయని చెప్పేసి ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇక ఎగ్జామ్స్కి సంబంధించి టైం టేబుల్ ఎప్పుడు ఉంటుందనే విషయంకి వచ్చినట్లయితే మనకి రెగ్యులర్ వాళ్ళతో పాటే ఎగ్జామ్స్ జరుగుతాయని చెప్పాను కదా. రెగ్యులర్ వాళ్ళతో పాటు ఎగ్జామ్స్ జరిగితే మనకి మార్చి పదహారు నుంచి ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇది మాత్రం మర్చిపోకండి. మార్చ్ పదహారు నుంచి ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. డెఫినెట్లీగా మనకి రెగ్యులర్ వాళ్ళతోనే ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. ఇందులో ఎటువంటి చేంజెస్ లేవన్నట్లు గవర్నమెంట్ అయితే మనకి తెలియజేస్తుంది. ఒకవేళ ఏమైనా చేంజెస్ ఉంటే, బోర్డు నుంచి ఏమైనా చేంజెస్ వస్తే నేను వెంటనే వీడియో చేసి అప్లోడ్ చేస్తాను అనమాట. మీరు మన ఛానల్ని ఎప్పటికప్పుడు అప్డేట్స్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక ఎగ్జామ్ సెంటర్స్ అనేవి చెప్పాను కదా, మీరు ఎక్కడైతే కట్టారో అక్కడే ఉంటాయి ఎగ్జామ్ సెంటర్స్. అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఏ విలేజ్లో అయినా ఏ సిటీలో కట్టినా ఆ సిటీకి దగ్గరలో ప్రతి గవర్నమెంట్ స్కూలు, అదేవిధంగా ప్రతి గవర్నమెంట్ కాలేజీ, కొన్ని ప్రైవేట్ కాలేజెస్ ఏపీఓఎస్ఎస్ బోర్డులో లాగిన్ అయి ఉంటాయన్నమాట. వాళ్ళకి ఎగ్జామ్స్ పెట్టే రైట్ ఉంటుంది. సో ఏపీఓఎస్ఎస్ అలాంటి వాటిని ఎగ్జామ్ సెంటర్గా చూస్ చేసుకుంటుంది. అంటే ఎగ్జామ్ సెంటర్కి అర్హత ఉన్న అన్ని సెంటర్స్ని ఏపీఓఎస్ఎస్ చూస్ చేసుకుని మనకి ఎగ్జామ్స్ అయితే పెడుతుందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎగ్జామ్ సెంటర్స్ అనేవి రెగ్యులర్ వాళ్ళతో కలిపిస్తాడా లేకపోతే మీకు డిఫరెంట్గా ఇస్తారా అనేది తెలియాలి. లాస్ట్ టైం అయితే డిఫరెంట్గా ఇచ్చాడనమాట. ఒకవేళ డిఫరెంట్గా ఎగ్జామ్ సెంటర్స్ వాళ్ళకు వేరు మీకు వేరుగా ఇచ్చినట్లయితే మనం చాలా ప్లస్లో ఉన్నట్టు, ఒకవేళ కల్పించాలంటే మనం చాలా మైనస్లో ఉన్నట్టు అనమాట. అందుకే ఎనీహౌ ఏదైనప్పటికీ కూడా మీరు ఎప్పటి నుంచి చదువుకుంటూ ఉండండి. చదువుకుంటూ ఉన్నట్లయితే డెఫినెట్గా మీరు అయితే పాస్ అయిపోవచ్చు. అలాగే మీకు ఏమైనా సబ్జెక్ట్స్ మీద కానీ లేకపోతే ఏదైనా సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయమన్నా, క్వశ్చన్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేయమన్నా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ ప్రీవియస్ మన వీడియోస్ అయితే ఉన్నాయి. Telugu model paper, Hindi model paper something కొన్ని పేపర్స్ అయితే ఉన్నాయి. వాటిని ఒకసారి చూడండి. చూస్తే మీరు ఈజీగా రాస్తారు ఎగ్జామ్, గ్యారంటీ నాది. నేను చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అంటే అందరిలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బట్ ఏంటంటే మీకు అర్థమయ్యేలాగే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రిమైనింగ్ సబ్జెక్ట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయమన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching. ఇవి more updates, subscribe our channel.